అమ్మ, అక్క, చెల్లి, అన్న గురించి ఎన్నో మూవీస్ వచ్చాయి, స్నేహం గురించి వచ్చాయి, ఇవి చాలా ఫేమస్ అయ్యాయి. కానీ నాన్న గురించి కూడా చాలానే సినిమాలు వచ్చాయి, కానీ వెంటనే గుర్తురావు బాబాయ్. నాన్న గురించి వచ్చిన మూవీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చిరంజీవి డాడీ, నాన్న కూతురు ఈ మూవీ చూస్తే ఏడవాల్సిందే. విక్రమ్ నాన్న, అసలు ఈ మూవీలో విక్రమ్ యాక్టింగ్ అయినా ఫాదర్ అండ్ డాటర్ ఎమోషన్ అయినా కెవ్వు కేకసలు. జూనియర్ ఎన్టీఆర్ నాన్నకు ప్రేమతో, నాన్న కోసం ఏదైనా చేయాలి అనే వాళ్ళు ఈ సినిమా చూస్తే కంటెమ్మటి నీరు పడాల్సిందే బాబాయ్. సన్ ఆఫ్ సత్యమూర్తి, నాన్నంటే ఇది, అసలు నాన్నంటే మన లైఫ్లో గొప్ప, నాన్న అనే ఎమోషన్ని ఎక్సలెంట్గా చూపించారు బాబాయ్. నెక్స్ట్ విమానం, నాన్న ఒక కొడుకు కోసం ఏమైనా చేస్తాడు, ఎంత కష్టమైనా తన బిడ్డనే తన సర్వస్వం అనే నాన్న అనే ఎమోషన్ని కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఈ విమానం సినిమా క్లైమాక్స్ అయితే నా వల్ల కాదు బాబాయ్. జెర్సీ, ఈ సినిమా అయితే నాన్న కొడుకుల ఎమోషన్ పాయింట్ అసలు వేరే లెవెల్. రీసెంట్ గా వచ్చిన యానిమల్ మూవీ, నాన్న కోసం ఒక దేశంతో యుద్ధమైనా చేస్తా, అవసరమైతే చచ్చిపోతా చంపేస్తా అని కూడా చూపించిన సినిమా యానిమల్.